పెద్దపల్లి మండలం సబితం గ్రామంలో కాంగ్రెస్ నాయకులు టపాసులు, స్వీట్ పంచి నాయకులకు పాలాభిషేకాలు, సంబరాలు అంబరాన్ని అంటాయి. పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణరావు కృషి వల్ల గట్టు సింగారం జలపాతం పర్యటక కేంద్రమేగాక 6 కోట్ల నిధులు ప్రభుత్వం ద్వారా మంజూరు చేయడం గ్రామస్తులు నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పర్యటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, పెద్దపల్లి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబుకి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ గ్రామ సర్పంచ్ చందా శంకర్ మాట్లాడుతూ చిన్న గ్రామమైనప్పటికీ పెద్దపల్లి జిల్లాలో మా గ్రామానికి ఇంత పెద్ద నిధులు తీసుకురావడం సంతోషంగా ఉందని, గత ప్రభుత్వం మాటలకే పరిమితమైన గాని నిధులు తీసుకురావడంలో విఫలమైందని తెలిపారు. రాబోయే రోజుల్లో మరిన్ని నిధులు రావాలని, తెలంగాణలో రామగిరి ఖిల్లతో పాటు సబితం జలపాతం అభివృద్ధి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు
మరి మా పెద్దపల్లి మండలంలోని సబితం గ్రామంలో ఉన్నటువంటి గట్టుసింగారం శివారు దగ్గర గత 15 సంవత్సరాల నుంచి ప్రాచుర్యం పొందినటువంటి గౌరీగుండాల జలపాతం మరి చుట్టూ ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి జిల్లాలకు కూడా మరి ప్రాముఖ్యత సంతరించుకొని మరి పర్యాటకుల యొక్క తాకిడి మరి గణనీయంగా పెరిగింది. మరి అప్పటి నుంచి 15 సంవత్సరాల నుంచి కూడా వివిధ జిల్లాల నుంచి, వివిధ మండలాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి సందర్శకులు తాకిడి ఎక్కువ కావడం వల్ల మరి కనీస వసతులైనటువంటి రోడ్డు కానీ ఇతర అక్కడ ఉన్నటువంటి రక్షణ చర్యలు కానీ సక్రమంగా లేకపోవడం వల్ల మరి 15 సంవత్సరాలు అద్భుతంగా నడిచి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కూడా ఇక్కడికి పర్యాటకులు వచ్చి మరి ఆ ప్రకృతి ఇచ్చినటువంటి అందాలను ఆస్వాదించిన సందర్భంలో మరి అక్కడ సరైన ఏర్పాట్లు లేకపోవడం వల్ల కొద్ది రోజులు మరి పోలీస్ అధికారులు దాన్ని నిషేధించబడి దాన్ని ఉన్న క్రమంలో మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు మరి దాన్ని పరిశీలించి మన ఎన్నికలకు ముందే మరి మీ సబితం వాటర్ ఫాల్స్ చాలా ప్రకృతి సిద్ధమైన అందాలతో సంతరించుకుంది. ప్రకృతి అందాలను ఇచ్చినటువంటి మనం దాన్ని వాడుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజే మనం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ఈ గౌరీగుండాల జలపాతాన్ని మేము దీన్ని అభివృద్ధి చేసి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానని మరి ఆయన మాట ఇచ్చి హామీ ఇచ్చిండు. ఆ మాట ఇచ్చి హామీ ఇచ్చిన ప్రకారంగానే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మా విజయన్న గారు మరి ఎమ్మెల్యేగా గెలవడం, మరి తొందరలోనే గెలిచిన 6 నెలల్లోనే మరి ఈ గ్రామాన్ని సందర్శించి అదేవిధంగా వాటర్ ఫాల్స్ దగ్గర, జలపాతం దగ్గర సందర్శించి అక్కడికి ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని అక్కడికి పోవడానికి కూడా సరైన రోడ్డు లేకపోతే అప్పటికప్పుడే మరి ఆయన వచ్చిన రోజే ఇక్కడ ప్రకటించి 2.5 లక్షల రూపాయలతో మరి మట్టి రోడ్డును నిర్మాణం చేసి దాన్ని గుంతలు లేకుండా దాన్ని పూర్తి స్థాయిలో పనులు చేపించి మరి మా గ్రామస్తులకు మరి పర్యాటకులకు అందరికీ కూడా అసౌకర్యం లేకుండా చేసినందుకు వారికి అప్పుడే మేము ధన్యవాదాలు చెప్పినాం. మరి అదేవిధంగా ఆ రోజు అది చూసినటువంటి మా ఎమ్మెల్యే గారు తప్పకుండా నేను దీనికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి మరి దీన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తా అని మాట ఇచ్చిండు. మాట ప్రకారం దానికి ప్రతిపాదనలు పంపించి మరి ఈరోజు దాన్ని ప్రభుత్వం కూడా మాట ఇచ్చిన మాటకు కట్టుబడి 6 కోట్ల రూపాయలను దాని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి కోసం 6 కోట్లను మంజూరు చేపించినటువంటి పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి కూడా, మన మంత్రి శ్రీధర్ బాబు గారికి సహకారంతో మరి ఇవన్నీ మాకు 6 కోట్ల రూపాయలు ఇంత చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఇక్కడ మరి జిల్లాలోనే ఒక మన పెద్దపల్లి జిల్లా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కూడా ఇలాంటి వాటర్ ఫాల్స్ ఎక్కడ కూడా లేకపోవడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని విజయరమణారావు గారు మన పెద్దపల్లి నియోజకవర్గానికి ఒక తలమానికగా ఉండాలనే ఒక ఆలోచనతోని ఇక్కడ తప్పకుండా చేస్తా అని చెప్పి మరి ఇటువంటి ఇంత పెద్ద నిధులు తెచ్చి మా వాటర్ ఫాల్స్ను అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి మా విజయరమణారావు గారికి మరి మేము ఎంత చేసినా కూడా రుణపడి ఉంటాం జన్మ జన్మలో కూడా. ఆయన మరి ఇది ఒక సామాన్య విషయం కాదు. 6 కోట్లు ఇంత చిన్న కనీసం 1300 జనాభా లేనటువంటి ఈ గ్రామానికి 6 కోట్ల నిధులు తెచ్చి మరి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి మరి అహర్నిశలు కృషి చేసి ఇక్కడికి తీసుకొచ్చినందుకు వారికి మరీ మరీ ప్రత్యేకంగా కూడా మేము గ్రామస్తులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాకున్నటువంటి ఇంకా ఇక్కడికి వెళ్ళి సబితము బస్ స్టాప్ నుంచి గౌరీగుండం జలపాతం వెళ్ళడానికి 3 కిలోమీటర్ల మట్టి రోడ్డు మాత్రమే ఉంది ప్రస్తుతం ఇప్పుడు. దాన్ని కూడా తప్పకుండా 3 కోట్ల రూపాయలతోని మరి బీటీ రోడ్డుగా, సీసీ రోడ్డుగా మారుస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా తొందరలోనే మనకు దానికి సంబంధించిన సర్క్యులర్ కూడా రావడానికి ప్రయత్నిస్తూ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మరి. కాబట్టి మేము అందరం కూడా ఈరోజు ఈ గ్రామంలో చాలా సంతోషంగా ఉన్నాము. మరి ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టినటువంటి విజయరమణారావు గారికి, మంత్రి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత చేసినందుకు మరి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 10 సంవత్సరాలు పాలించినప్పటికీ కూడా మరి అప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ కూడా వచ్చి మరి మా అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా సందర్శించి, కానీ మాట ఇచ్చారే కానీ మాట తప్పి ఏ రోజు కూడా దాన్ని కనీసము ఒక్క చిన్న అంగుళం ఒక తట్టెడు మట్టి కూడా పోయని పరిస్థితి. మరి అక్కడ ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇది కనుమయ్యే పరిస్థితి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి విజయరమణారావు గారు మరి దానికి తప్పకుండా మేము మా ప్రభుత్వం వస్తే మేము దాన్ని అభివృద్ధి చేస్తామని మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారం కూడా చేసిండు. మరి ఏ రోజు ఈ గ్రామాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి మా పర్యాటక కేంద్రాన్ని కానీ ఇంత ప్రకృతి ఇచ్చినటువంటి అందాలను కానీ మరి అప్పుడు గత ప్రభుత్వాలు పట్టించుకోవడం పోవడం వల్లనే మరి ఇవన్నీ కూడా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని ఇవాళ అవన్నీ కూడా దాటేసి దాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకురావడానికే మరి విజయరమణారావు గారు మరి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి అక్కడ ఉన్నటువంటి ఆ జలపాతం చుట్టూ కూడా రక్షణ చర్యలు, అదేవిధంగా అక్కడ ఆహ్లాదకరంగా ఉండే విధంగా పార్క్ నిర్మాణం, అదేవిధంగా అక్కడ కొన్ని గెస్ట్ హౌస్లు కూడా కట్టించి మరి పూర్తి స్థాయిలో ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమైనటువంటి పర్యాటక కేంద్రంగా దీన్ని అభివృద్ధి చేయాలని మరి సంకల్పంతో ఉన్నటువంటి విజయరమణారావు గారికి ధన్యవాదాలు.